హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ karthikeya. ఈరోజు మనం వచ్చి కోటిపల్లి రేవు దగ్గర అయితే ఉన్నాం. I had more experience with Kotipalli Revu, but ఎప్పుడు వచ్చినా కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను అటువంటి ప్రాంతం కానీ చుట్టుపక్కల ప్రాంతం కానీ నీటి ముంపుకు గురవుతూ ఉంటాయి. అవతల అయినవిల్లి లంక నుంచి ఇవతల కోటిపల్లి రేవుకు పంటి మీద ఎలా రావాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. Let's watch them. Okay, మరి వీడియో స్టార్ట్ చేద్దాం. ఇదే అయినవిల్లి స్టార్టింగ్. ఇక్కడ నుంచి దిగి మనం టికెట్ తీసుకుని పంటెక్కి వెళ్ళాలన్నమాట. నేను చెప్పాను కదా నెక్స్ట్ మంత్ వరద వచ్చేస్తుందని చెప్పి, నెక్స్ట్ మంత్ కాదు ఇప్పుడే వరద వచ్చేసేలా ఉంది. ఎందుకంటే చూడండి, అసలు ఆల్రెడీ వెళ్ళే దారి మొత్తం కొట్టుకుపోయింది. రావడానికి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను కూడా అదే వేలో వెళ్ళాను. మరైతే మనకి మన పల్సర్ బండికి టికెట్ అయితే తీసేసుకుందాం రండి. టికెట్ రోడ్ వచ్చి నలభై రూపాయలు బండికి, మనిషికి వచ్చి ఐదు రూపాయలు అనుకుంటా. మన దగ్గర యాభై కందం చిల్లర లేదని చెప్పి నలభై రూపాయలు తీసుకున్నాడు. Thank you bro. ఇదిగో కనిపించింది కదా, ఇదే మనం తీసుకెళ్ళబోయే పంటి. పడవ అంటారు కానీ మనమైతే పంటనే అంటాం. పడవలు వేరే రకంగా ఉంటాయి, ఇది పంటి. అదిగో దూరంగా కనిపిస్తున్నటువంటి పిల్లర్సే మన కోటిపల్లి టు నరసాపురం రైల్వే. ఎప్పుడు పూర్తవుతుందో మనకైతే తెలియదు, మరి చాలా రోజుల నుంచి వర్క్ జరుగుతూనే ఉంది. అందరూ ఎక్కేశారు. నేనైతే వీడియో తీస్తుంటే ఈడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్ అన్నట్టు చూస్తున్నారు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, నా ఇష్టం నాది. వీడియో తీసుకుంటున్నా. మ్యాక్సిమం వీళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మేము కూడా ఉన్నారు ఇందులో అని చెప్పుకుంటారు. చూద్దాం. పంట అయితే స్టార్ట్ చేశారు. పంటలో సాంగ్స్ అయితే వేరే లెవెల్ మామ. మంచి నైంటీస్ మెలోడీస్ పెడుతున్నాడు బాబాయ్. బాబాయ్ స్పెట్స్ పెట్టాడు, బాబాయ్ని అయితే వీడియో తీయలేదు. ఇంతకీ నేను అయినవిల్లి ఎందుకు వచ్చానో మీకు చెప్పలేదు కదా. ఈరోజు నా మేనగోడలు స్నేహ బర్త్డే. ఆ చింతల లంక వచ్చి ఇలాగా కోటిపల్లి నుంచి రాజమండ్రి వెళ్తున్నా. మనమైతే కోటిపల్లి రీచ్ అయిపోయాం. యువతల కోటిపల్లి రేవుకి వచ్చిన తర్వాత ఈదురుగాలు అయితే చాలా విపరీతంగా వీస్తున్నాయి. మ్యాక్సిమం స్పీడ్ అయితే మనం కొలవలేం కదా, ఉన్నటువంటి గాలులు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. యువతలు కూడా టికెట్ కౌంటర్ అయితే మీకు కనిపిస్తుంది కదా, సేమ్ యువతల నుంచి కూడా అలాగే వెళ్ళాలి అవతలకి. వాళ్ళైతే మన కెమెరామెన్స్ లేరు, మన కెమెరామెన్స్ మీకు అయితే చూపిస్తాను చూడండి. వీళ్ళైతే స్కూల్ ఎగ కొట్టి ఇక్కడ తిరుగుతున్నారు. మరి రెండో వీడియో తీద్దాం, నా ఇన్స్టాగ్రామ్లో మిమ్మల్ని కూడా చూపిస్తా అంటే ఫోటో తీస్తానికి పోజులు ఇస్తున్నారు. అది వీడియో అని వాళ్ళకి తెలియదు. ఓకే, యువతలకు అయితే వచ్చేసాము. మన కోటిపల్లి బస్సును కూడా మీకు చూపిస్తాను. ఇంకో మీ ఇక్కడ కనిపిస్తున్న దారి ఇటు వెళ్తే ద్రాక్షారామం, ఇటుకు వెళ్తే ఫ్రెంచ్ యానం. ఫ్రెంచ్ యానం అంటున్నాడు ఏంటనుకుంటున్నారా? మా దగ్గర కూడా ఒక యానం ఉందండి, దాని పేరు ఎస్ యానం. అందుకనే దీని పేరు ఫ్రెంచ్ యానం అని పిలుస్తాం. ఇది కేంద్రపాలిత ప్రాంతం.